నన్ను చూసి పెడుతున్నారే పెద్దని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా అవునమ్మా నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కామ కామశాస్త్రం గురించి తెలుసు ఎవరెవరా నన్ను అడిగింది ఏ కూదావు అవ్వడం పూర్తి అడ్రస్ రాసిస్తా సరిగానే అమ్మా ఎంతమంది అడిగారు ఇద్దర ముగ్గురమ్మా వంద మంది అడిగారే వంద మంది కాకపోతే వెయ్యి మంది అడగనివే అయినా ఏనుగుతో ఎంతమంది ముద్దు పెట్టుకుని తరుగుతుందా తోగుతుందా సరే సరే వాళ్ళందరి కింద పడేసారమ్మా అసలే కాలేజీ గుర్రాలు ఉంటే వాళ్ళ ముందు నేను వెనక నేను ముందు వాళ్ళ వెనక డబ్బేలు పడేసారు బోర్లుగా పడిపోయానమ్మా బోర్లు పడితే ఎదరు కావాలి మట్టి వెనక ఈపీపిన ఎందుకు అయింది అదే నీ అనుమానం అమ్మా ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికిర తిరిగానే అబద్ధం చెప్పిన అతికినట్టు ఉండాలి నిన్ను ఒక్క కంటే హై క్లాత్ ఇక్కడ చేద్దాం అనుకున్న బొత్తుగా ఈ తిరునాళ్ళలో నువ్వు నేల టికటపోయిపోతున్నాను సరే సరేలే అమ్మా ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు కొడుకుంటే చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్రాయిలారే ఏంటా అని వెళ్ళానా కింది నుంచి పైకి పై నుంచి కిందికి చూసారే అసలే అమ్మా చిత్ర ఎగతిగా చూసాడా ఏమన్నా చేశాడే అమ్మా నన్ను ఏం చేయలేదే లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట ఏసారి అదవా వాడు బాధితే వాళ్ళగాక చేస్తాడే వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా పెద్దగా రోబాపే వాడు ఇంటే రావటం మానుకుంటా ఆయన ఒకే ఒక మాట అడిగారే ఏమని చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు నువ్వేమని చెప్పావు నేను తెలియగల దాన్ని కదా ఏమండి అక్క మేడపోయిన గదిలో చక్కగా ముస్తాబోతున్నాను చెప్పే ఆ తర్వాత ఏమన్నా చెప్పాడు అది అది సరే సర్లే నీ నోడి నుండి ఈ మాట కాస్త ఊడిపడేసరికి ఊరు కాస్త మాటు పనుతుంది అమ్మాయి పెద్ద అమ్మాయి ఇలా రామ్ పట్టవలసిన చేప పైకి తెలియనది ఇక కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బరావు గారు గుమ్మ దాకా వచ్చారు నువ్వు త్వరగా ముస్తాఫ్ కానీ అమ్మా అమ్మ ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా ఇది పాడువృత్తి కాదమ్మా ఇది మన కులవృత్తి అమ్మా కులవృత్తి మానవురా చెందాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా అమ్మా రంగస్థలి బూతులు వాడినా వేసులకు మూతులు వాడినా చూసే దిక్కుండదే వయసు నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలమ్మా నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఉందే లగ్నం చేశానమ్మా నన్ను అట్టే బలవంత పెట్టుకమ్మా అమ్మా మనసు శ్రీకృష్ణ అమ్మా చేయమ్మా చూసుకుంటాడు శరీరం నా కుదిరి అమ్మా అసలు మమ్మల్ని కన్నావా ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా కన్న తల్లివా కసాయి దానివే నువ్వు ఏ కన్న తల్లి అయినా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా సమాధానం చెప్పవే మన కుల వృత్తి మనం చేసుకోవటానికి కన్నావా తెచ్చి పెంచుకున్నావా ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకుంటున్నారు ఇది మన కుల అమ్మా నా మాట నువ్వు ఎన్నైనా చెప్పమ్మా అయినా నేను ఎవరు కోసపెట్ట పుతప్పు వచ్చేది నీ కోసమే అక్కే నా మాట ఇనప్పుడు నేను ఎవరు కోతబ్బా కావాలా ఎవరు కోతుండ పుత్రే అమ్మా మాట వింటానమ్మా నువ్వు చెప్పినట్టు చేస్తాను నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరు ఉన్నారమ్మా నీ మాట వింటానమ్మా చేస్తానమ్మా నవ్వవే

ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి అద్దరు పై బిస్కెట్ ఒకటి తెచ్చి అరిచేతులు ఏలేసి బాగా ముద్దు చిన్నపుడు బడికి వెళ్ళావా లేదు పంతులు గారితో ఇలా అడుగుతావేంటి అన్నారించి ఏర్పరుచుకోవాలని ఖాతాల్ని అమ్మా అమ్మా చిత్రాలు త్వరగా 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 నడు ఏమే ఇలాంటి పాడు కబుర్లు మోసుకొ నీకు నికెని సంతాని నువ్వేం చెప్పకపోతే ఆ చిన్న సుబ్బారావు గారి విషయం అమ్మకి ఎలా తెలిసిందే అయినా ఏ చిన్నక చెప్పు నీ కోపం చెప్పకపోతే అమ్మ కోపం మితిమజిని ఇలాంటి పాడు కబుర్లు మోసుకొ అది నిన్ ఇంట్లో ఉండనివ్వదు ఆడ పిల్లవు అందు చిన్న పిల్లవు ఎక్కడికి వెళ్ళ బ్రతుకుతావో ఎలా బ్రతుకుతావో చెప్పు నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్నని ఏం లాభమ్మా వెళ్ళు లోపలికి వెళ్ళు వెళ్ళు ఏమి వృత్తి ఇది పాడు వృత్తి కదా కృష్ణ కృష్ణ గొడవ కొడుతున్నారు ఆటో వాళ్ళ తప్ప పక్క మీద ఫైవ్ రూపీస్ అంటాడు మన మీద రేటు పెంచుతాడు ఇది వాళ్ళ అలవాట మన ఏర్పాటు అసలే రౌడీలు రౌడీలా మనం

ఇంకా ఆటాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని సరేలే మంచిరా చూసి మంత్రి గారు చెప్పి ప్రారంభం చేయించు ఆ తర్వాత అందరూ ఆరంభం ఈ ఆ మంత్రి గారు వస్తారా అని దండేసి దండం పెట్టలేదు కానీ దౌడుపడతారు సరే గాని ఈ గది ఎవరిది ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన కప్పేశ్వరి కాని ఓ అసం నుంచి వాలిపోవాలనిపిస్తుంది కొన్ని లాంచడం చూశా ఏమి గుత్తి బలపులు ఏమి ఖర్ర బలపులు బ్రహ్మాండంగా పెట్టించావే అంతే కాదు ఆయన సిలుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా అవి అవసరమే వచ్చిన గొల్ల తప్పినప్పుడు చించాలని చేస్తే మిషన్ అదే పని సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది కది ఆ గది నాదేలే బాబు ఏ ఇలా పూజ పట్టించావే వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్దు రుద్దు శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు ఇప్పుడు ఆయన లేడా ఆయన లేకనే ఆయన అర్థం అంటే నాకు అది అడవి తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరకలేక తీసేసి అట్లా అయితేనే ఫెయిల్ అయినట్టే వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు నలుగురు కూలీలు పంపిస్తా కర్రక చీపును కట్టి బోస్తులు మండలండికి చున్నం కొట్టి చోకు చేయించు నృత్యా ఊరు పమ్మంటుంది కాడు రమ్మంటుంది నాకు నా అది అందం అలంకారం ఎందుకు లేని ఆయన గదులు చూసారు గదులు అలంకారం చూడండి నామాల స్వామి నాగేంద్ర స్వామి నటరాజ్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీసు పెట్టించకపోయావా ఆ గుర్తుకి మీ గుర్తికి చిల్లికి చింత పండుగ సరే గానీ అన్ని ఫోటోలు చూసారు చూసారు అన్ని ఫోటోలు ఈ ఫోటో ఎవరిదో చూడండి ఏ ఏ చూసారుదా ఫోటో ఆ ఫుటో నాదే బాబు ఏనా పోతు కాలు పైకి ఎత్తున్నాడు ఒంగని పెడుతున్నాడుగా నన్నది నాటకంలో ఎన్ని ఓహో ఎన్ని వెండింగ్ అనమాట శివర్లా రన్నింగ్ అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అంతతో హాస్యాలు హాస్యం లేదు అమ్మ లేదు అమ్మాయి వస్తున్నాయ తమరు వచ్చారని సింగారించుకుంటుంది సింగారించుకుంటున్నా షూటింగ్ అదేవిడి బాబా అలా అంటారు వస్తున్నారా అని తెలిసి షూటింగ్ లో మీటింగ్ లో పంపిస్తానా పంపించలే పిలిపించు అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరిస్తుంది కదే ఇదిగోనమ్మా వచ్చాడు నా ఏంది కుప్ప అన్నా అప్పుకోసమే అప్పు నైస్ గా తప్పుకుంటారా ఏం చెప్పమంటారు చెప్పదు అమ్మాయి మిమ్మల్ని వాడికి కచ్చిలో చూసిందా ఎదురు వెనక నుంచి ఏమనైనా చూసింది అమ్మాయి కాదులే వెనక నుంచి అయితే ఎవరైనా కనబడతారు కొండకి సట్టు పెట్టినట్టు ఎదురు అయితే చూడగానే కళలో అయినా చూడగానే కళలో పడేది కనపట్ల రంగనాయకులు సంపాలే ఆ నామమా ఆ నామాన్ని నామాలను తేలిక తీసే బగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలు ఉంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామని మీ చలామని మాట ఎలా ఉండా ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మాత్రం ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది అమ్మాయి అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడతాడు బాబు తప్ప మంచం కింద ఎవడ ఉండాడేమో అదే కాదు మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మారేసి అదీర్తి కాదు ఆయాసం కాదు చూస్తే చిల్లర కొట్టడు కంగారు పడతారు అలా పడుతుంది అదే పోలీసు వాళ్ళని చూసి పోరం బాగోడు భయపడ్డాడు అలా ఎందుకు అనుకోవాలి మున్సిపాలిటీ ఆఫీసులను చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డాడు అసలు నేను ఇల్లు బయలుదేరిన వాళ్ళు చాలా మంచి ఏం జరిగింది టైగర్ లేదు టైగర్ ఉండండి బాబు అమ్మి టైగర్ అంటే ఏమిటి అత్తమ్మ గారు మీకు వ్రింగ్లీసు రాదా రాకే నాయన రొచ్చు Beracun, b u బట్టదరానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకి ఎందుకు ఇంగ్లీష్ సింగుడకి ఎందుకురా పత్తి పేర మనటి సుబ్బారావు గారికి ఎందుకు మాతో సరసాలు టైగర్ అంటే కుక్క చీ కుక్క నేను అలా అనుకోవాలి అసలు సుబ్బారావు గారు అనుకున్నా అసలు కుక్క కుక్క మాట ఎందుకు ఇక్కడ నేను ఇద్దరు మా బోడి పొమ్మ చూసా అమ్మ తోడు దాని ముఖం చూసి ఎదురైతే వెళ్ళి ఇలా ఏదో లాభం కలిగిందని మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల్ల ముఖం చిత్రమైన ముఖం బాబు నీదేలా తప్ప నా అందుకే సకాలంలో గురవాల్సిన వర్షాలు కురవ కూడా మారుకున్నాయి తప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టయిన తొడని గట్టి ముత్తైనవి ఆంధ్ర రాష్ట్రానికి ఆనగట్లాంటిది ఏం తక్కువ మన భారతదేశానికి బొల్లకొట్లు నిజమేనంట అయినా తమకేం తక్కువ ఎరుపు తక్కువ ఎత్తు తక్కువ అందం తక్కువ మందం తక్కువ వ్యవహారం తక్కువ వ్యాపారం తక్కువ తప్ప ఇవన్నీ మనకు ఉంటే అని లేకపోతే మీ అలవాటు ప్రకారం అదేమిటి బాబు అలా అంటారు పెద్ద ముండా పిడేలు నా అబద్ధం ఆడగలనా మీ అందము మీ చందము మీ అందము నీ చందము మీ ఐశ్వర్యం మీ చతుర్థం పరికించిన ఏంది మరి భంగిమ నువ్వు నాశనం గాను మైదు కూరు బస్టాండ్ అని తెలుపు చేసేవే

రెడీ ఏడు మొగితే ఈ మొండకేం లాసు అన్ని ఇదేదో లాసు లాసు అన్నాడు ఆడ కోసం అయిపోయింది రకం లాగుంది నాశ రకం అయితే ఉంచుకో నంచుకోవు మధ్యగా నవ్వల మామిడికాయ ముక్కలాగా అమ్మా సరే బాబు ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకంటే అమ్మాయి బాధపడుతుంది నేను ఆనన్నా తప్ప ఫ్రెండ్స్ లేరు ఫ్రెండ్స్ ఈడ్చికెళ్తే కాలు పట్టా చేయి పట్టా చీ కాదులే కన్నవ్వ బట్టి నాలుగు ఐదు ఆరు ఎనిమిది సార్లు శాంపిల్కి వెళ్ళాను ఏడు ఎనిమిది సార్లు వెళ్ళాను ఇంకా శాంపిల్ గానే ఉంది సున్నా ఏనాడో అయిపోయి పెద్దల కలిసి తలు పెట్టేవాడు కూడా ఇసుకుంటే నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పంటే తప్పా తప్పున్నారా తమరు ఎక్కడ తమ దర్జా ఎక్కడ రాలుగా అయిపో రంగనాయక ఎక్కడ మీలాంటి వాళ్ళు అలాంటి దానికి తక్కువ ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే తెలిస్తే దాక్కొని సర్దుకొని సెలిబ్రిటీ మొక్కలాగా మీకండి ఏమైనా ఆయన ఇంత వచ్చింది మీకు ఎప్పుడు రాదా రాదు బాబు శాంపిల్ ఇవ్వకూడదు రాదా వచ్చినా వారగానికి అంత ఇంత వస్తుంది కానీ మీలా వరద కూడా చిన్న ఒండ్రులా మాత్రం ఇంత రాదు ఇంకేం వస్తుంది ముండగా తడారిపోయి చక్కగా సెలవు ఇచ్చారు నాయన మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కోపంలో దూరం లేని మాకు తడారిపోతే తప్పే ఉంది సరే బాబు మనకు అదే ఉన్నుందో ఏం తిక్క కాదు బాబు ఓహో తీటా తిక్క కాదు తీటా కాదు ఇలా దగ్గర రండి వద్దులే అమ్మాయి చూస్తే నీకోసం వచ్చేయాలనుకుంటది ఇక్కడే ఉంటా ఫోన్లో చెప్పినట్టు చెప్పు ఫోన్లోకి వెళ్ళు నాకేం తెలియదు నాయన గొట్టంలో చెప్పినట్టు చెప్తాను ఎట్టగడ్డ చెప్పు నాకు అర్థమైనట్టు చెప్పు అదే బాబు గారు వ్యాపారం ఏది ఏది వ్యాపారం ఏది ఉండమో వ్యాపారం అర్థం కాలేదు నాయన మాలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకున్న ప్రోహారం ఉండకూడకు బిల్డింగ్ల మీద బిల్డింగ్ గడిచారు అయినా సంగతి మనకు ఎందుకులే బాబు అదే బాబు నల్లబద్దు వ్యాపారం వ్యాపారం అది వ్యాపారం వాళ్ళు ఇంటే భాగం అడుగుతారు ఈ ఈగ పొది అడుగు గడ్డిలు వెనకన అడతారు జవారంత తెలియదు నల్లమంద అడిగేవు మనకు లేదు మన అందరు నేను అవసరం అవసరం అని నల్లగంటారే పూటకు చురంగాని చులము అన్నారు కానీ పూర్తిగా పడుతుంది ఓయ్ ఓ ఇది గజం ఉన్నారప్ప అన్నే అన్నా పెద్ద బడాయిగా అన్నారు కానీ పెద్ద చిన్నదని మాత్రం బయట పడరు సరే ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుదామని ఎర్లీ మార్నింగ్ మనసులో పెట్టి తాటికాయంత శుద్ధం కదా చాలా సైజు పెంచు తమ సైజు పెంచితే నా సంచి కొట్టద్దు ఎలా ఏమిటైనా ఆయన అల్లుడు గారి పేరు చెప్పి ఐస్ ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని ఏది జంతువులు తిన్నట్టు స్కూలు లేవు స్కూల్లా అయితే మన ఇంటి అన్ని శాస్త్రం లేదనమాట దారికేమి కర్వన ఆయన పెద్ద పెద్ద వాటిని సరే మీ దగ్గర సిగ్గు మాలింది నేను వచ్చింది ఇప్పుడే మీ భాష కొంటబట్ట పడ్డది ఇన్ని సామెతలు అయితే సంకల్ తట్టారు ఆ మాత్రం అర్థం కాలా సిగ్గు మాలిందంటే చుట్టపేక ఏంది నువ్వు చుట్టలుగా నొస్తా బెట్ట కరెవండి అమ్మాయింటి పాద మానుకోరాదు చూడు ఆ చూడ ముచ్చట ఎనభై పైన ఆ మచ్చలు ఏమిటి ఎక్కడో కానీ రాని చూడ మాకు ఒక మచ్చ మచ్చంతారే మీరు నచ్చకున్నారే మీకు వంటినిండా మచ్చలే కదా నాయనా మీ మచ్చల సరిగ్గా చెప్పండి ఓ సరినాగమ్మా మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన మచ్చలున్నట్టు బానాయ మీకెనక మచ్చలు పుట్టినయో మీ వ్యాపారాన్ని గడవు నా చుట్టపేసినది కానీ సిగరెట్ ఇస్తా కాలు సిగరెట్ గిగరెడ్డి నాకు ఎందుకు లే గిడితే నాకు నన్ను పట్టు గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చే నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను నలిపానా నీకు పనికిరాదు ఈ దేవుడు పేర నాకెందుకు నాయన నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే ఎంత వన్ రూపీస్ వన్ రూపీస్ ఇది ఏమన్నా మంచిగా వచ్చిందా తప్ప ఎంత అడిగింది వన్ రూపీస్ బాబు బాబుగా తప్ప ఇప్పుడు దా పిసింది నీ సంచు నాకున్నాడు ఎంత తప్పని అడిగింది వన్ రూపీస్ నువ్వు అడిగింది వన్ నేను ఇస్తుంది టెన్ గిటా ఇటా వా రెండు మూడు వా ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయే వాటలేరే గారు చెప్పింది అంతా అంతా కరెక్ట్ ముండ దగ్గర చానా తెలివితే అమ్మా బాబు గారిని చిల్లర డబ్బులు అయితే చినిగిపోయిన పది రూపాయలు నోటు చేతిలో పెట్టాడే అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా తప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చభాతం వచ్చి పడిపోయిన ఆ దయానికి

ఆయన నమ్మకస్తుడని కొట్టు దగ్గర వచ్చే గుమస్తారు మొత్తాన్ని వరుస పెట్టి తీసేసే కరోనా వచ్చిందని కొట్లో ఎవరు లే మధ్యాహ్నం దాకా మై చూసుకోవటం ఆ తర్వాత నేను చూసుకోవడం చూసుకునేది వ్యాపారం మనుషులను అసలు ఎవరు నమ్మట్లే మేము ఎప్పుడు నమ్మారు బాబు ఎప్పుడైనా నమ్మారా మీరు తొందరగా పిలిపించు అలాగనే బాబు మనుషుల మీద నమ్మకం లేదు చమడ చమడ తుడుచుకోండి తొందరగా పిలిపి అమ్మాయి చూస్తే నేను ఏమైనా చేశాను అనుకుంటుందో ఏమో నువ్వు చేయడానికి మొత్తం రేఖలు గడ్డ చిన్న చేస్తుంటే అయ్యో అన్నీ అలా అలా చూసుకుంటారే అమ్మాయి చూస్తే ఏమైనా అనుకుంటుందేమో చమడు తుడుచుకోండి అన్న అదే తొందరగా పిలిపి సరే కానీ బాబు ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను అడుకోడానికి ఇబ్బంది పెద్దశెట్టి పెళ్లి నుంచి మొత్తం జీవి సత్రం దాకా అడుక్కోకు ఇబ్బంది అడుక్కోటండి బాబు అడుగుతాను అన్నాను నేను అన్నది కూడా తెలియదు నీకు అర్థం కాల అదే బాబు ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిడుచుకుందాం అయ్యే మన ఖాళీ ఉంటుంది అయ్యో మీరు అపారధంగా ఆలోచించారు బాబు మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పిడుచుకుందాము అనుకున్నా ఎన్ని కేజీలు పద్నాలుగు కేజీలు అడుగు పెట్టి అరగంటకాలేది వెళ్ళాం మా కడుపులో మాట ఆ పద్నాలుగు కేజీలు వడ్డ్రాను పిలిపించాము ఆయన మనిషిని అర్థం చేసుకోండి అయ్యో నేను ఏమో అనుకున్నాను మాయ మాటలు చూపుతా అది కాదు కదా తప్ప ఇంత సరిగా ఉంటే ఏసేందుకు రెండు ఫ్యాన్లు ఉంటే సుమారు గాలి గాలి వస్తుంది అయినా ఆయన ఏదో కదా ఎవరు చెబితే పిల్ల పుల్లారెడ్డి గారు ఇట్లాంటి పనులు బ్రహ్మాండంగా చేపిస్తాడు అవునా ఏదో నాలుగు ఫేలు పిగించేవాడు వాళ్ళు ఎవరు అక్కర్లేదు ఆయన మొన్న మీ నాన్నగారు వచ్చారు బాబు ఇక్కడికి ఎవరు మయ్య అవును పెద్ద పల్లె పెద్ద పల్లె మయ్య ఆదివారం రోజు వచ్చాడు అది గుమస లేకపోయి మా మయ్య ఇచ్చి ఉంటాడు బాధ్య ఊసులు కోసం నేను వాగుట్లో కూర్చొని ఉండవు లతపా తప్ప ఏమిటి వాగుట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు మయ్య మనిషి కనపడితే ఎవరు నేను పలకరిస్తాడు ఆరాడు కనపడితే నేను ఎక్కువగా బలకరిస్తున్నాడు అవును బాబు ఏం లేదు బాబు గారు ఇంట్లో గాయలు దూడటలేదు ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్న గాయ దొలబో ఎవరైనా చేసేది ఏమిటో ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా లతపా లతపా నువ్వేం బాధపడబాక ధైర్యం చెప్పడం అయ్యా కడప జిల్లాలో నెంబర్ వన్ అవును బాబు అత్తపా నువ్వేం బాధపడబాధ అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు మయ అన్నాడు అన్నాడు బాబు లేదు బాబు గారు అయినా మీ నాన్నగారికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మూడు పార్టీలు ఎంట పడ్డారు ఎంపీగా పోటీ చేయమని మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడు నెలలు చెప్పాడు ఏమని అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్ లో పోటీ చేయొద్దు ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం ఊరకు వస్తే పదవి కావాలండి ముఖ్యమంత్రి మేము ఎందుకో రాజకీయం తొందరగా పిలిపించు నలుపులతో మనకేం పనే మనకు కావాల్సింది మొత్తం నలుపులతోటేనమ్మా నా మాట వినకన్న చెప్తున్నాను అదే నాయన సుపారావు గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాచుగా ఉండారు అని అంటుంది నైసు అనుకున్నావా కోస్తా వ్యాపారస్తుడు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే వ్యాపారం సరే గానీ బాబు అడిగారు కాబట్టి చేస్తున్నాను తమరు నల్లకుంటానికి కారణం చెప్పండి

ఇట్లాంటి మాయ మాట చెప్పాగండి ఎవరు మనుషుల్ని మనుషుల్ని ఇజయ్ బాగండి అది అమ్మాయి వచ్చిపోలేరా ఎప్పుడు వచ్చిపోయింది సరే ఈసారి పిలుస్తాను వాంతి వచ్చిన భ్రాంతిలాగా నటివే వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా నా మాట వినివే నా మాట అమ్మా ఈ మూట కంటే వాళ్ళది ఇంకా పెద్ద మూట అంటు పడిపోతా ఎవరు మూట వాళ్ళదే నా మాట వినమ్మా తొందరగా ఆ రెండు మూటలు నేను తీసుకుంటానంటే వాడు వస్తాడంటే మన ఇంటికి వాడు వచ్చిందే మీకోసం అమ్మా నా కోసం వచ్చి వాళ్ళు అయ్యి వచ్చినడితే నా కోసం వచ్చేవాడు వీడు వచ్చాడు కాబట్టి నీ కోసం నా మాట వినమ్మ కన్న తల్లిని చెప్తున్నాను అయినా నువ్వు భయపడాల్సిన పనే ఉంది అసలు నువ్వు భయపడాల్సిన పనే లేదే నన్ను ఏం చేయాలి వీడు మాత్రం నిన్నేం చేస్తాడు అన్న తల్లిని చెప్తున్నా మాట అయ్యకి అంత మంచి పేరుందన్నమాట బాబు గారు అమ్మాయిని ఏమన్నారా అమ్మాయిని ఏమన్నారా ఎవరేమన్నారా మీరేమనలేదా వనలేదా మనకేదో ఒక రకం అంతేనా మనం అనేది ఎక్కడ సరే విషయం చెప్తున్నాను బాబు అమ్మాయికి ఏం అమ్మాయికి ఏం తెలియదు మనకు మాత్రం తెలుసు మనం వచ్చింది ఇప్పుడే అందుకోసం చెప్తున్నా ఒకవేళ మీ పని మా అమ్మాయి చేయలేకపోయింది అనుకోండి నన్ను పిలవండి నేను వచ్చి మీ పని అమ్మటే చేసి పెడతాను చేసి పెడతాను వదిలేపా అమ్మాయి కాదులే అమ్మాయి అసలు పనే దాంట్ అసలు అయ్యో ఆ మాట అనపాకండి అమ్మాయినే పంపిస్తా ఆ మాట అనపాకండి అమ్మాయి పంపిస్తా మనసుని కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదలపరేమండి హలోండి నేను కదా మీరు అలా నుంచోండి మొత్తం